నమస్తే దోస్తులు, ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే ఈ వీడియోకి చాలా అంటే చాలా అర్థం ఉన్నది. ఈ వీడియో మీకు కూడా మస్తు అంటే మస్తు యూజ్ అవుతుంది. ఎట్లా అని కూడా చెప్తా. నేను అన్న, నేను సోషల్ మీడియా, నాకు ఎన్నో కామెంట్స్ వస్తున్నాయి. ఎట్లాంటి కామెంట్స్ అంటే, అన్న నాకు కూడా ఐడి రెడీ చేయడానికి, అంటే ఫేస్బుక్లో కానీ యూట్యూబ్లో కానీ దేంట్లన్నా కానీ ఇన్స్టాలో కానీ ఐడి రెడీ చేసుకోవడానికి చెప్పండి అన్న, కొంచెం హెల్ప్ చేయండి అని చెప్పేసి చాలా అంటే చాలా కామెంట్స్ వస్తున్నాయి. నేను ఒకటే ఒక మాట చెప్తున్నా, మీరు ఐడి క్రియేట్ చేసుకున్న తర్వాత యూట్యూబ్లో చాలా వీడియోస్ దొరుకుతాయి. మనం ఐడి ఎట్లా క్రియేట్ చేయాలా, ఛానల్ ఎట్లా క్రియేట్ చేయాలా అని చెప్పేసి యూట్యూబ్లో చాలా అంటే చాలా వీడియోలు దొరుకుతాయి. మీరు ఫస్ట్ ఛానల్ రెడీ చేసిన తర్వాత నేను ఇప్పుడు ఎట్లయితే ఇగో ఎవ్వరికి ఎరగకుండా నన్ను 100 మంది చూస్తున్నారు, వేల మంది చూస్తున్నారు వచ్చు, కానీ నేను ఎవ్వరికి ఎరగకుండా నేను వీడియో అంటే చేస్తున్నా కదా, అట్లనే మీరు కూడా మనకు ఓళ్ళతోటి సంబంధమే లేదు, మన చుట్టాలు ఓలే లేలు అని చెప్పేసి మీరు వీడియోలు చేయడము అలవాటు చేసుకోండి. అప్పుడే మీరు తీస్తున్న వీడియోలకి అర్థం ఉంటుంది. ప్లస్ నేను ఒక్కటే ఒకటి అడ్వైజ్ ఇస్తున్నా, అంటే మీకు ఒక చిన్న ఉపాయం చెప్తున్నా, మీరు చేస్తున్న వీడియోలు రోడ్డు మీద చేయడానికి ఎక్కువగా ప్రయత్నించుండి. ఎందుకంటే యూట్యూబ్ కానీ ఫేస్బుక్ కానీ ఏదన్నా కానీ ఏదన్నా సోషల్ మీడియా కానీ ఫస్ట్ చూసేది ఏదంటే, అంటే మీకు డబ్బులు ఇవ్వడానికి కోసం ఫస్ట్ ఏం చూస్తానంటే, ఇప్పుడు నేను ఎన్నో వీడియోస్ చేస్తున్నా, దగ్గర దగ్గర 4-5 వేల వీడియోలు చేసిన. ఏ సోషల్ మీడియా అన్నా ఏం చూస్తుందనంటే, ఈయన భయంతో వీడియోలు చేస్తున్నాడా లేదా రోడ్డు మీద వీడియోలు చేస్తున్నాడా, ఎవ్వరికి భయపడకుండా సోషల్ మీడియా కోసమే కష్టపడుతున్నాడా అన్నది పక్కా అంటే పక్కా చూస్తుంది. ఏ రోజు చూస్తుంది కూడా నేను చెప్తున్నా. ఇప్పుడు మనకు అంటే మనం అంత watch time hours plus followers కానీ సబ్స్క్రైబర్స్ కానీ అన్నీ రీచ్ అయిన తర్వాత మనకు మనీ ఇవ్వడానికి కోసం సెర్చ్ చేస్తుంది కదా మన ఛానల్. అప్పుడు మాత్రం 100% చెప్తున్నా, మీ ఛానల్ 100% అన్ని వీడియోస్ చెక్ చేస్తుంది. అందుకే చెప్తున్నా, ఎవ్వరి గురించి పట్టించుకున్న కుర్రి, ఎవరితోటి మనకు అవసరం కూడా లేదు. మనం వీడియో చేయాలనుకుంటున్నామా, సోషల్ మీడియాలో డబ్బులు సంపాదించాలనుకుంటున్నామా అని అంటే అసలు భయం ఇడిసబెట్టేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం సక్సెస్ కావడానికి మెయిన్ కారణము భయం. ఓళ్ళు ఏమనుకుంటారో, నా పక్కోళ్ళు ఏమనుకుంటారో, వాళ్ళు ఏమనుకుంటారో, వీళ్ళు ఏమనుకుంటారో అనుకుంటా వీడియోలు చేస్తూ ఉన్నారనుకో, మీరు ఎప్పుడు బి మీ ఛానల్ పేరుకు రాదు, మీరు కూడా పేరుకు రారు. ఎప్పుడు పేరుకు వస్తారు అన్నది కూడా చెప్తున్నా. మీరు భయము, మీ గుండెల నుంచి భయం ఇడిసబెట్టిన రోజే మీరు పేరుకు వస్తారు. అది కూడా ఎట్లా చెప్తున్నా, ఇంకొకటి ఒక చిన్న ఉదాహరణ చెప్తా. నీ ఇంటికాడ 10 లక్షలు బాకీ ఉన్నదనుకో, నువ్వు చెల్లె పెళ్ళి చేసినావు, మీ అన్న చదువుల కోసమే ఖర్చు పెట్టినావు, ఏదానికోసమో బాకీ చేసినావు. ఆ బాకీ అంతా ఈ నీ చుట్టుపక్కల చూసేటోళ్ళందరూ కడతారా? కట్టరు కదా. నువ్వు ఈ ఒక్కటి మైండ్లో పెట్టుకొని నా డైలాగ్గా ఆకుల శివ చెప్పిన డైలాగ్ ఎన్ని వీడియోస్ తీసినా కూడా కొందరు సక్సెస్ కాని వాళ్ళు ఉంటారు. వాళ్ళ కోసం అయితే ఈ వీడియో ఇప్పుడు నేను చేస్తున్న వీడియో ఉన్న చూడండి, పక్కా అంటే పక్కా పని చేస్తుంది. అరే భయ్, నువ్వు రోడ్డు మీద నీకోసం వేల మంది పోతలు, వాళ్ళ గురించి పట్టించుకోకు. నీ ఇంటికాడ 1,00,000 రూపాయల బాకీ అయినా, 10 లక్షల బాకీ అయినా వాళ్ళందరూ రోడ్డు మీద నిన్ను చూస్తే నవ్వుతున్న వాళ్ళు వచ్చి అస్సలే ఒక్క రూపాయి కూడా కట్టరు. నువ్వు గుర్తుంచుకో. నేను శివ చెప్పిన మాట అస్సలంటే అస్సలు మర్చిపోకు. ఈ ఒక్క మాటనే నీకు దునియా ఒక 1000 వీడియోలు తీయడానికి ఆన్సర్ చెప్తుంది. అయ్యో నేను వీళ్ళందరూ ఉన్నారు, నేను ఎట్లా వీడియో తీయాలా, నేను ఎట్లా చేయాలా, నేను ఏం మాట్లాడాలా, కల్లి విల్లి వాళ్ళందరిని ఇడిసబెట్టేయి. నువ్వు సక్సెస్ కావాలంటే ఒక గోల్ పెట్టుకో, నేను 100% సక్సెస్ అవుతా అన్న గోల్ పెట్టుకున్నాడు. నువ్వు ఎవ్వలకు భయపడకు, తప్పుడు వీడియోలు తీయకు, ఏ జంతువులని హింసించే వీడియో తీయకు. ఒకటి, ఎవరిని ఉద్దేశించి మాట్లాడి వాళ్ళ మనోభావాలు దెబ్బతినేటట్లాంటి వీడియోలు తీయకు. రెండు, నువ్వు ఏం మాట్లాడుతున్నావు అన్నది జనాలకు అర్థం కావాలా. ఇట్లాంటి వీడియోలు నువ్వు తీసుకుంటుండు పక్కా అంటే పక్కా సక్సెస్ అవుతావు, 100% చెప్తున్నా. ఒకవేళ సక్సెస్ కాకుంటే నాకు కామెంట్ చేయు, అన్నా నా ప్రాబ్లం ఈడ వచ్చి తట్టుకున్నది, ఆ ప్రాబ్లం నుంచి నువ్వే నన్ను గట్టెక్కించాలని కామెంట్ చెయ్యు. పక్కా అంటే పక్కా నీ కోసం నేను తయారున్నా, నేను ఆ ప్రాబ్లం నుంచి నేను గట్టెక్కిస్తా. ఫాల్తు కామెంట్లు చేయకుండా, ఫాల్తు కామెంట్ల వల్ల మీకు ఉపయోగం లేదు, నాకు ఉపయోగం లేదు. సోషల్ మీడియా ఎనలేని పైసాని ఇయ్యబోతున్నది, మీరు తీసుకోండి, మీరు ట్రై చేసి తీసుకోండి. నేను గత 7 సంవత్సరాల నుంచి కష్టపడుతున్నా. 7 సంవత్సరాలలో ఇప్పుడే ప్రజెంట్ ఇప్పుడే నేను సోషల్ మీడియాలో క్లిక్ అయినా 7 సంవత్సరాల తర్వాత. అట్లనే మీరు కూడా కష్టపడుండ్రి. ఏ రోజు ఒకరోజు మీ రోజు అంటూ ఉంటుంది. ఏ రోజు ఒకరోజు 100% మీరు కూడా సక్సెస్ అవుతారు. ఆ రోజు నాకు కామెంట్ చేయండి, అన్న నీ మాటలు ఇన్ని నేను సక్సెస్ అయింది అని చెప్పి సంతోషంగా చెప్పుర్రి. దానికోసం అయితే నేను దిల్ ఖుష్ తోటి అంటే దిల్ ఖుష్ తోటి మీ మీద కూడా ఒక వీడియో చేస్తా. ఇంకొక ముచ్చట ఏంటంటే, నేను కూడా చాలా మందిని చూసి ఇన్స్పైర్ అయ్యే వీడియోలు స్టార్ట్ చేసిన. యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టా ఇవన్నీ చాలు చేసింది నేను ఒక వ్యక్తిని నా మనసులో ఊహించుకొని, ఆయన అన్ని చేయటండి అయితే నేను ఏం చేయగలుగుతా, నేను కూడా ఒకరోజు సక్సెస్ అయిన రోజు నేను ఏం చేయగలుగుతా అని చెప్పేసి ఆలోచించుకొని వీడియోలు చేసుడు స్టార్ట్ చేసిన. ఇప్పుడు కూడా కంటిన్యూగా చేస్తున్నా. మీరందరూ చాలా సపోర్ట్ ఇస్తున్నారు, దానికైతే చాలా అంటే చాలా సంతోషము. మీ అందరికీ thank you so much. మీరు అందరు ఇట్లనే సపోర్ట్ ఇచ్చుకుంటున్నారు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటా ఫాలో చేసుకుంటుండండి. మీకు వర్తి ఉన్న కామెంటే, వర్తి ఉన్న కంటెంటే మీ ముందటికి తీసుకొస్తా. ఉంటా మరి, నమస్తే దోస్తులు, బాయ్.